కృష్ణమనే నాయకత్వం, కృష్ణమనే నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం. జై గౌడ, జై గౌడ, జై గౌడ, జై గౌడ. పాపన గౌడ నాయకత్వం, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, గౌడ ఐక్యత, గౌడ ఐక్యత. జై గౌడ, జై గౌడ.
ఆ బిల్డింగ్ రాను కొంచెం.
ఖాళీ చేయమని మనం చెప్తాం.
ఇప్పించాం. ఇట్లా ఎన్ని పెట్టారా?
తాతా సత్యనారాయణ, నేను పెదవేగి పిఎస్సిఏ అధ్యక్షుడిని మరియు దెందులూరు నియోజకవర్గ సమన్వయ కమిటీ సభ్యుల్ని, గౌడ సంఘ జిల్లా నాయకుల్ని. నిన్న మీడియాలో ఏదైతే వచ్చిందో అది మా ఎమ్మెల్యే గారు రెవెన్యూ సిబ్బందికి 6 నెలల క్రితమే ఇరిగేషన్ భూమి అంతా ఖాళీ చేయించండి, అక్కడ పేద ప్రజలకి పట్టాలు ఇవ్వటానికి ఇచ్చేద్దామని చెప్పేసి నోటీసులు ఇమ్మని చెప్పేసి ఎంఆర్ఓకి వాళ్ళకి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆ రోజు మొన్న ఎమ్మెల్యే గారు అవతల ఆయన పొలం ఉంటే ఆ పొలంలోకి వెళ్తా చూస్తే పలగని శ్రీనివాసరావు పొలంలో స్ప్రే చేస్తా ఉంటే కారులో ఎమ్మెల్యే గారు ఉన్నారు. గన్మ్యాన్తో అరే నువ్వు అది ఖాళీ చేసి వెళ్ళిపోమని చెప్పి చెప్పడం జరిగింది అని చెప్పేసి ఎదరికి ఎమ్మెల్యే గారు చేలోకి వెళ్ళారు. తిరిగి వచ్చేటప్పుడు కూడా అతను అలాగే మందు కొడుతుంటే అప్పటికి ఎంఆర్ఓని, ఈఆర్ఓని, సెక్రటరీని వీళ్ళని పిలిపిస్తాం జరిగింది. వాళ్ళు ఈ చేను పోరంబోకు పట్టాది ఇరిగేషన్ 185/185 సర్వే నెంబరు దుగ్గిరాల కాలువ, ఇరిగేషన్ కాలువ, ప్రభుత్వం భూమి, ఎకరం 94 సెంట్లు. ఆ భూమిని 2022లో అతను అడంగల్లో పంటకాలం ఉండంగా పట్టా ఇచ్చినట్టు చూపెడుతున్నాడు. 2022 అంటే అప్పటికి అతను పొజిషన్ సర్టిఫికేట్ తీసుకున్నాడు. అప్పటికే అతను సర్పంచి హోదాలో ఉన్నాడు. ఆ భార్య సర్పంచ్ హోదాలో ఉండి దాన్ని ఆక్రమించి దాన్నంతా కలుపుకుని అక్కడ వచ్చిన ఇసుక అంతా, అప్పుడు ఇసుక దొరికేది కాదు మనకి, ఆ ఇసుకనంతా అమ్ముకుని డబ్బు సంపాదించుకుని ఈ రోజున లేనిపోయిన మా ఎమ్మెల్యే గారి మీద చెప్తున్నారు.
కాకుండా దొంగ సర్టిఫికెట్లు పెట్టి ఈ పెన్షన్ తీసుకుంటున్నాడు. దొంగ సర్టిఫికెట్లు పెట్టి పెన్షను ఆధార్ కార్డు మార్చేసి అతను ఫస్ట్ ఉన్న ఆధార్ కార్డు నెంబరు 1980 ఉంటే తర్వాత 1971 అని మార్చి ఆధార్ కార్డు 2022లో మార్చాడు. 8/11/2022లో ఆధార్ కార్డు మార్చుకుని 4,000 రూపాయలు ఇవాళ పెన్షన్ తీసుకున్నాడు. అతను చేసే దుర్మార్గాలు కల్లుగీత పెన్షన్ తీసుకున్నాడు. అది దుర్మార్గం వాళ్ళకి కానీ మాకేమీ ఇది లేదు. కొందరు మా గౌడ సంఘం అని చెప్పి నిన్న మాట్లాడుతున్నారు. మరి 5 సంవత్సరాలు మేము ఎంతో ఇబ్బందులు పెట్టి మమ్మల్ని జైలుకు పంపించి తెల్లారిపాటికి మమ్మల్ని అరెస్ట్ చేయించి కేసుల్లో లేని బీటెక్ చదువుకునే కుర్రాళ్ళందరినీ కూడా జైలుకు పంపించారు. అన్యాయం అని అడిగి అందులో ఒక కుర్రాళ్ళు వెళ్ళి బతుకులాడుకున్నారు, అబ్బాయి సోదరుని వీళ్ళందరినీ మా భవిష్యత్తు పోతుందని. మరి ఆ రోజు లేని కులం ఈ మేకా లక్ష్మణరావుకి కానీ అతను ఎంపీపీ భర్త తాతారమ్య ఎంపీపీ పెదవేగి వాళ్ళ భర్త ఎన్ని కేసులు పెట్టించాడంటే అన్ని కేసులు మా మీద పెట్టించాడు. మరి అలాగే నిన్న అబ్బాయి సోదరితో పొలం అని పొలం కాడ రానియట్లేదని ఒక మేకా లక్ష్మణరావు అని అతను చెప్తున్నాడు. అబ్బాయి సోదరితో తోటలోకి నేమెలా పారినది? అది ప్రజలు, కొల్లేటి ప్రజలు, కొల్లేటి నాయకులు చేసిన ధర్నాకి వాళ్ళకి డబ్బులు ఎగ్గొట్టేసి అన్యం పుణ్యం ఎరగని వాళ్ళ దగ్గర 7 కోట్ల రూపాయలు తినేసి వాళ్ళ దగ్గర వాళ్ళు అలా చేసిన దానికి వాళ్ళు చేస్తే మేమెందుకు, మన ఎమ్మెల్యే గారు ఎందుకు చేస్తారు దానికి? ఎమ్మెల్యే గారికి సంబంధం ఏంటి? కొల్లేటి నాయకులు కొల్లేటి వాళ్ళు చేశారు అది. దానికి కూటమి ప్రభుత్వం తరపున మేము అందరూ సపోర్ట్ చేసాం, వాళ్ళకి చేయాలి కాబట్టి వాళ్ళకి సపోర్ట్ చేసాం. అంతేగాని కులాన్ని దీన్ని ఇక్కడ పెడతాం అన్నది తప్పు. మేము కులం సంఘం కింద ఖండిస్తున్నాం ఖండిస్తున్నాం అని చెప్తున్నారు. ఈ కుల పెద్దలు ఎంత ఏం చేశారు? ఇవాళ ఆ పెదవేగులో 4-5 రోజుల్లో పెదవేగులో ప్రెస్ మీట్ పెడతారు. మీకు అన్ని చిట్టాలు మొత్తం వీళ్ళు ఎన్ని దొంగ పట్టాలు చేయించారు, ఎన్ని చేయించారు వాళ్ళకి అలవాటు. కానీ మా ఎమ్మెల్యే గారు అసమంటిది ఏది చేయలేదు, కొట్టలేదు, కొట్టుకోకుండా కొట్టినట్టు ఇవన్నీ చెప్తున్నారు. అవన్నీ అబద్ధం. ఈ నీటి కాలువని చదును చేసి అతను లక్షల రూపాయలు సంపాదించుకున్నాడు ఇసుక ఇచ్చి. ఎంతో ఎక్కడన్నా ఉంటే దాన్ని ఏదైనా ఉంటే సహజంగా చేసుకోవచ్చు. సర్పంచ్ అయి ఉండి సర్పంచ్గా అంత అబద్ధం ఆడి దొంగ ఇదేంటి పొజిషన్ సర్టిఫికెట్లు తీసుకుంటాం కానీ ఎంఆర్ఓను బెదిరించి లేకపోతే రేషన్ ఆధార్ కార్డులు మార్చుకుని పెన్షన్లు తీసుకుంటాం మాకు అలవాట్లేదు. ఎమ్మెల్యే గారి మీద దొంగ మాటలు అబద్ధం చెప్పిన వాడు నిన్న వాళ్ళకి నిన్న మాట్లాడిన వాళ్ళు మట్టా శంకర్ కానీ, తాత రమ్య కానీ, అతను పేరు మేకా లక్ష్మణరావు కానీ, వీళ్ళ పొజిషన్ ఏంటి, వీళ్ళు చేసేది ఏంటి? దొంగ సర్టిఫికెట్లు. ఈ తాత రమ్య భర్త డాక్టరు దొంగ సర్టిఫికెట్లు 30,000 రూపాయలు తీసుకుని ఎన్నో సదరంలో సర్టిఫికెట్లు తీసుకుని ఇవాళ ఆ పెన్షన్ వచ్చేటట్టు చేశారు. అవన్నీ ఇవాళ వెరిఫికేషన్లు పోతే తెలుగుదేశం వాళ్ళు తీసేశారు అంటున్నారు. తెలుగుదేశం వాళ్ళకి ఏం పేరుని? అవన్నీ మేము నిరూపిస్తాం. మా దగ్గర సాక్ష్యాల ఆధారం. ఇతని దగ్గర 30,000 తీసుకున్నాడు, ఇతని దగ్గర 30,000 తీసుకున్నాడని, వీళ్ళ దగ్గర ఎంత తీసుకున్నాడని నేను నిరూపించితేనే అన్ని సాక్ష్యాలతో నిరూపిస్తాం. మా పినకాడి పార్టీ ప్రెసిడెంట్ గారిని, అక్కడ ఈఆర్ఓ సెక్రటరీని వాళ్ళని ఆ భూమి గురించి మాట్లాడమన్నారు తప్ప ఎమ్మెల్యే గారికి ఎటువంటి సంబంధం లేదు.
పినకడిమండి, నా పేరు తోట హరిప్రసాద్. నేను టీడీపీ పార్టీ ప్రెసిడెంట్ అండి. మా పినకడి గ్రామంలో 2018 వరకు పలగాని శ్రీనివాసరావు అనే అతను పార్టీలోనే ఉన్నాడు. కానీ 2019లో పార్టీలో నుంచి వెళ్ళిపోయి 2009లోనే ఈ రెవెన్యూకి ఆ భూమి ఇరిగేషన్ భూమి తీసుకొని 2009లోనే నాకు ఎంఆర్ఓ గారు పట్టా ఇచ్చారు, పొజిషన్ పట్టా అని చెప్పి చెప్తున్నాడు అండి. అవన్నీ పచ్చి అబద్ధాలు. 2019 21లో ప్రెసిడెంట్ అయిన తర్వాత అతను దౌర్జన్యంగా, అది 100 సంవత్సరాల నుంచి వేరే వాళ్ళ చేతుల్లో ఉందండి ఆ భూమి. ఆ భూమిని తను దౌర్జన్యంగా తీసుకొని ఆ టైంలో అక్కడ ఉన్న మట్టి అంతా అక్రమంగా తోలుకొని ఆ తాటి చెట్లు అన్నీ తీసేసి శుభ్రంగా సదును చేసుకున్నాడండి. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని పేద ప్రజలకు ఇద్దామని చెప్పి విఆర్ఓ గారిని, ఎంఆర్ఓ గారిని అందరినీ పంపించి అది తీసుకోమని చెప్పి 6 నెలల క్రితం ఎంఆర్ఓ గారు చెప్పారండి. చెప్తే అతను అప్పుడు తప్పుకొని మళ్ళీ మొన్న వర్షాలు పడిన తర్వాత దానికి నీరు సదుపాయం లేదండి. వర్షాలు పడిన తర్వాత మొక్కలు పెట్టాడు. ఆ మొక్కలు పెడితే అది అద్దాకలా ఎవరో వెళ్ళి అటు వెళ్ళే భూమి కాదండి. కానీ ఎమ్మెల్యే గారు మొన్న బోరేశారు ఆయన సొంత పొలంలో. దాని కరెంటు కోసం అని చెప్పి అక్కడికి వచ్చారు. వస్తే వెళ్ళేటప్పుడు అతను మందు కొడుతున్నారు. నేను వెనకమాల వెళ్ళానండి. వెళ్ళేటప్పటికి చెప్పేసి వెళ్ళిపోయారంట. వెనకమాల వెళ్ళాను. వెళ్ళేటప్పుడు కూడా నువ్వు ఎందుకు ఈ పని చేస్తున్నావు అని చెప్పి నేను కూడా వెళ్ళిపోయానండి. తిరిగి వచ్చేటప్పుడు మళ్ళీ అతను మందు కొడుతుంటే పని అమ్మాయి అలా మిసెస్ ఉందని చెప్తున్నాడు అండి. అది పచ్చి అబద్ధం. ఆ అమ్మాయి ఇక్కడ నేను అదే టైంలో eluru నుంచి వస్తుంటే 5 గంటలకే సెంటాన్స్ దగ్గర కూరగాయలు పెట్టుకొని కూరగాయలు అమ్ముకుంటుందండి ఆ అమ్మాయి. అలా మిసెస్ వేరే పని మనిషిని పెట్టుకొని నీళ్ళు పోపించుకుంటున్నాడు. వచ్చేటప్పుడు కూడా మళ్ళీ మందు కొడుతుంటే ఈ లోపల వీఆర్ఓ గారికి ఫోన్ చేసామండి మేము. వీఆర్ఓ గారు వచ్చారు. గన్మ్యాన్ని వీఆర్ఓ గారిని వెళ్ళి, అరే అబ్బాయి వాళ్ళు అతను మళ్ళీ మందు కొడుతున్నాడు, అది పద్ధతి కాదు, అది మనం పేద ప్రజలకి ఇద్దాం అన్నాం కదా, అవి తీసుకొని వెళ్ళి అతను పట్టుకొని అవి మామూలుగా క్యాను అవన్నీ తీసుకెళ్ళి పంచాయతీ ఆఫీసులో పెట్టండి అని చెప్పారండి. చెప్తే అతను దౌర్జన్యంగా వాళ్ళ మీద తిరగబడితే అప్పుడే తీసుకొచ్చి అతను తీసుకెళ్ళి ఎస్ఐ గారికి ఫోన్ చేశారు. ఎస్ఐ గారు వచ్చి తీసుకెళ్లారండి. అంతేగాని ఎమ్మెల్యే గారు ఏమి అతను ఏం అనలేదు, అతను ఏం ముట్టుకోలేదండి. అది చేసి మట్టుకి పచ్చి అబద్ధం. అలా ఆవిడ సమస్యలు పడిపోయిందని చెప్పింది కూడా పచ్చి అబద్ధం. అతను 2009లోనే నాకు పొజిషన్ పట్టా వచ్చిందంటే ఎలా వస్తుందండి? అతను 2021లో ప్రెసిడెంట్ అయ్యాడు. ప్రెసిడెంట్ అయిన తర్వాత అబ్బయ్య చౌదరి అనే వ్యక్తి ఎమ్మెల్యే గారు కూడా మాజీ ఎమ్మెల్యే అక్కడ మా ఊర్లోనే పొలం కొన్నారండి, 10 ఎకరాలు. 10 ఎకరాలు పొలం కొని అక్కడ ఇదే దుగ్గిరాలకి ఒట్లూరికి వచ్చే కాలువ ఉందండి. ఆ కాలువను పూర్తి చేసి అన్యాయంగా ఆయన చేసిన పొజిషన్ ప్రకారమే ఆయన ఆ పెద్దలతోనే ఇతను కూడా అనుచరులతో నడుచుకొని ఈ కాలువ కూడా పూడ్చుకొని మట్టి పూడ్చుకొని తొలి సంపాదించుకొని ఈ కాలువ పూడ్చి పంట పండించుకుంటున్నాడు. అంతేగాని ఎమ్మెల్యే గారు దీంట్లో ప్రమేయం లేదు. ఎమ్మెల్యే గారు మా ఊరు పేద ప్రజలందరికీ అందరికీ ఇస్తాను దాన్ని అని పొజిషన్ సర్టిఫికేట్లు అతను అన్ని అబద్ధం అని చెప్పి ఈ పేద ప్రజలకు ఇస్తానని చెప్పి అప్పుడు 6 నెలల క్రితమే రెవెన్యూ వారికి చెప్పారండి. కానీ ఇతను మళ్ళీ అన్యాయంగా చేస్తుంటే వీఆర్ఓ గారిని పిలిపించి చేయించాను. వీఆర్ఓ గారు అది కంప్లైంట్ రాసి పెట్టారండి. అదండి అక్కడ జరిగింది వాస్తవంగా.
పేరు పామర్తి గంగరాజు. ఈ పల్లగాని శ్రీను అనే వ్యక్తి 185లో ఎకరం 94 సెంట్లు ప్రభుత్వ భూమిని ఇరిగేషన్ వాళ్ళకి సంబంధించిన కాలువ ఉంటే ఒక 20 అడుగులు మేట ఇసుక మట్టి ఉన్నదాన్ని అతను సర్పంచ్ అయిన వాళ్ళ మిసెస్ సర్పంచ్ అయిన తర్వాత ఆ భూమిని ఆ మట్టి ఇసుక తరలించి ఆ ఎకరం 94 సెంట్లు సాగు చేసుకుని అందులో మొదలు కొబ్బరి మొక్కలు వేసాడు. అది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఎమ్మెల్యే గారు ఆ బోరు కూడా వేసాడు. ఆ బోరుకి వేరే చోట ఉన్న సర్వే నెంబరు పెట్టి ఇక్కడ కరెంట్ తీసుకోవడానికి ట్రై చేశాడని చెప్పి ఆఫ్ చేసాం. ఆపిన తర్వాత ఆ కొబ్బరి మొక్కలు చచ్చిపోయినాయి. ఆ చనిపోయిన తర్వాత మళ్ళీ వర్షాలు పడేటప్పుడు వాటిల్లో కూరగాయ మొక్కలు పెట్టాడు. ఆ కూరగాయ మొక్కలు పెట్టిన దాని మీద మొన్న ఎమ్మెల్యే గారు అట ఆయన పొలంలోకి వెళ్తా ఏంటిది ఇట్లా మళ్ళీ సాగు చేశాడు కదా అని చెప్పేసి వెళ్ళిపోమని చెప్పి గన్మెన్తో కవర్ చేయడం జరిగింది. అతను నన్ను వెళ్ళమంటారు ఏంటనే వాదనలో గన్మెన్తో వాదన పడ్డాడు. ఆ వాదన పడిన ధర్మిలా వీఆర్ఓకి ఫోన్ చేస్తే ఆయన వీఆర్ఓ గారు వచ్చి కంప్లైంట్ రాసి ఎస్ఐ గారికి అప్పచెప్పడం జరిగింది. దీనిలో ఎమ్మెల్యే గారి పాత్ర ఏ విధంగా లేదు. అతను నాకన్నా వయసులో చిన్నోడు, అతనికి 43 కానీ 45 కానీ ఉంటాయి. దొంగ ఆధార్ సృష్టించుకుని 2022 నుంచి కల్లుగీత కార్మికుడి కింద పెన్షన్ తీసుకుంటున్నాడు. ఇంకా అతనికన్నా పెద్దవాళ్ళు చాలామంది ఉన్నారు వాళ్ళు ఇవ్వాల్సిన పెన్షన్లు, కానీ ఏ ఒక్కరికి పెన్షన్ ఇవ్వకుండా అతను పెన్షన్ తీసుకుని లబ్ధి పొందుతూ మళ్ళీ ఎమ్మెల్యే గారు ఏదో నాకు నష్టం చేశాడు నన్ను చంపేస్తాగని చెప్పేసి చెప్తున్నాడు. ఎమ్మెల్యే గారు ఎవరిని కొట్టిన దాఖలాలు కానీ చంపిన దాఖలాలు కానీ ఎక్కడా లేవు. అది అతని విజ్ఞతకి వదిలేస్తాను. కానీ అతను చేసేది తప్పులు అనేది అతనికి తెలియ చెప్పినా కూడా అతను తెలుసుకోకుండా ఉన్నాడు. అతని మూర్ఖత్వం అతన్ని తీసుకుంటుంది. ఇది ఎమ్మెల్యే గారే మాత్రం ఉద్దేశపూర్వకంగా చేశాడు, నన్ను చంపేస్తాడు అంటున్నాడు. అసలు ఆయన అట్లాంటి పని ఇప్పుడు ఎవరిని చేయలేదు, చేయకూడదు కూడా అని చెప్పి నేను చెప్పడం జరుగుతుంది. Okay, thank you.
Shivamanu Goud అండి. నేను దెందులూరు నియోజకవర్గ గౌడ సంఘం అధ్యక్షుడిని, అదేవిధంగా మొండూరు సొసైటీ బ్యాంక్ అధ్యక్షుడిని, అదేవిధంగా నేను క్రస్ట్ ఇన్ఛార్జ్గా నేను పనిచేస్తున్నాను. అయితే ఏదైతే నిన్న పెనకడుము గ్రామంలో జరిగిన పరిణామాన్ని చూస్తుంటే కళ్ళకి కట్టినట్టు ఏదైతే కొండలరావుపురం నుంచి వచ్చిన స్క్రిప్ట్ని, ఏదైతే స్క్రిప్ట్ వచ్చిందో ఆ స్క్రిప్ట్ని నిజంగా ఈ త్రిమూర్తులు ఉన్నారు ముగ్గురు. ఒక ఆయన మేఘా లక్ష్మణరావు, ఇంకో ఆయన మట్టా శంకరు, ఇంకొక తల్లి మట్టా రమ్య, ఏదైతే తాత రమ్య, ఏదైతే ఈ స్క్రిప్ట్ని వాళ్ళు చదివి వినిపించారు. కొండలరావుపురం నుంచి ఏదైతే ఆ మాజీ ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి ఏదైతే స్క్రిప్ట్ పంపించాడో ఆ యొక్క స్క్రిప్ట్ని వాళ్ళు చదివి వినిపించారో అది జబర్దస్త్లో ఏదైతే స్క్రిప్ట్ కామెడీగా ఉంటుందో నిదర్శనం అని ఈ యొక్క సాక్షిగా మీ అందరికన్నా నేను తెలియజేసుకుంటున్నాను. నిజంగా పినకడిమి గ్రామంలో ఏం జరిగింది ఏందనేది మా యొక్క సోదరులందరికీ ప్రతి ఒక్కరికారు మీకు తెలియజేశారు. నిజంగా ఆ ఎకరం 95 సెంట్లు గార ఏదైతే ఇరిగేషన్ భూమి గతంలో ఇతను సర్పంచ్ అయిన తర్వాత అతను అధికారాన్ని అడ్డుపెట్టుకుని వారి ఎమ్మెల్యేని అడ్డుపెట్టుకుని ఆ రోజు దాన్ని మొత్తం ఆక్రమించుకుని దాంట్లో ఉన్న ఇసుకను మొత్తాన్ని కార అమ్ముకుని కొన్ని లక్షల రూపాయలు పోగేసుకుని ఈ విధంగా చేస్తే, వారి ప్రభుత్వం మారిన తర్వాత మా కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మళ్ళీ రారూజిగా మళ్ళీ మా పార్టీలో జాయిన్ అవుతా కారా మా ఎమ్మెల్యే గారి దగ్గరకు వస్తే మా ఎమ్మెల్యే గారు ముందే గ్రహించి వీడు పార్టీ మీద ప్రేమతో కాదు కేవలం ఆ యొక్క ఎకరం 95 సెంట్ల మీద ఉన్న ప్రేమతో వస్తున్నాడని దగ్గరికి కారా రానివ్వకుండా బయటికి పంపించిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే మా ఎమ్మెల్యే గారు. ఎందుకంటే ఆ యొక్క ఎకరం 95 సెంట్లు నిజంగా పినకడి గ్రామంలో ఎవరైతే బీసీ సోదరులు ఉన్నారో, ఎవరైతే ఎస్సీ సోదరులు ఉన్నారో, ఎవరికి స్థలం ఇవ్వాలన్నా నిజంగా గవర్నమెంట్ కొని కోట్ల రూపాయలతో గవర్నమెంట్తో కొని ఇవ్వాలంటే గవర్నమెంట్కి ఇబ్బందిగా ఉంటుందని ఎలాగో ప్రభుత్వ స్థలం ఎక్కడ ఎకరం 95 సెంట్లు ఉంది. ఆ యొక్క ఎకరం 95 సెంట్లు గారా ఏదైతే ఎడగొట్టి ప్రతి పేదవాడికి ఎవరైతే ఏళ్ళ స్థలం లేదో ప్రతి వాడికి ఇద్దామని మా యొక్క చింతమనేని గారు ఆ గ్రామం కోసం ఆయన కంకణం కట్టుకుంటే, ఎవరైతే ఈ యొక్క మాజీ శాసనసభ్యులు ఉన్నారో, ఎవరైతే ఈ కొఠారు అబ్బయ్య చౌదరి గారు ఉన్నారో, డైవర్షన్ పాలిటిక్స్కి చిరునామాగా ఏం చేయాలో తెలియక రోజుకో కురాన్ని తీసుకొచ్చి ఒకరోజు బీసీ కులంలో గౌడు కురాన్ని, ఒకరోజు యాదవ కురాన్ని, ఇంకో కురాన్ని తీసుకొచ్చి కేవలం ఈ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాడు. నీ యొక్క సభాశాసగా నేను తెలియజేసుకున్నాను. ఈ డైవర్షన్ పాలిటిక్స్లో కేవలం ఈ యొక్క పరగాని సీనును ఒక పావుగా మరొక గేమ్లు ఆడారు తప్ప పరగాని సీను అనే వ్యక్తిని ఎప్పుడు గారా మా చింతమనేని ప్రభాకర్ గారు ఒక మాట గారా లేదు. కేవలం ఎవరైతే గ్రామంలో ఉన్న పేదవారి కోసం ఇళ్ల స్థలాలు కేటాయిస్తుంటే మీరు దీన్ని ఆక్రమించుకున్నారో, దేనికి ఆక్రమించుకున్నారని ఆయన మా అన్నాడు తప్ప ఎవరి మీద కారా ఆయన మిస్హ్యాండ్లింగ్ చేసింది లేదు. కావాలని దీన్ని ఇష్యూ చేసి మాకు థ్రెట్ ఉంది, ప్రాణభయం ఉంది, ఇవన్నీ పనికిమాలిన కబుర్లు అంతా కరా. ఎవరైతే ఈ త్రిమూర్తులు వచ్చారో, ఏదైతే కొండలాపురం నుంచి వచ్చిందో స్క్రిప్ట్ వచ్చిందో ఆ స్క్రిప్ట్ని వీళ్ళందరూ చదివి వినిపిస్తున్నారని యొక్క సభాసాక్షిగా ప్రతి ఒక్కరికన్నా నేను తెలియజేసుకుంటున్నాను. నీ కళ్ళ ఆనందం కోసం, నీ కళ్ళలో బాష్పాల కోసం, నీ యొక్క మెప్పు కోసం ఈ విధంగా ఆ యొక్క స్క్రిప్ట్ చదువుతారా? గౌడు కురంగాన్ని చేస్తారా వాళ్ళు? ఎవరి మెప్పు కోసం అంటున్నా అంటే మీ మీ యొక్క మీ కళ్ళ మీ ఆనందం కోసం ఈ విధంగా పంపించారా? అది చాలా తప్పు, అది కరెక్ట్ కాదు. గౌడు సోదరులందరూ కరా నీకు తగిన గుణపాఠం చెప్తారు.
మొన్నే ఆల్రెడీ నీకు రుచి చూపించారు. నిజంగా బీసీలు దెబ్బ ఎలా ఉంటుంది అనేది 2029లో దీనికి మించిన రీతిలో అబ్బయ్య చౌదరి గారు ఎక్కువ ఉంటుంది. మీరు ఎలాంటి పనులన్నీ కాడ మానుకుని ఇలాంటి వాళ్ళందరినీ కాడ ఎంకరేజ్ చేయకుండా మీరు చేయండి. నిజంగా మేము తప్పులు చేస్తే మీరు ప్రశ్నించండి, మేము కాదంటారా. మేము ప్రభుత్వ పరంగా మేము చేస్తే చేయండి, అంతేగాని ఇలాంటి పనికి మాలిన పనులు చేయకుండా ఇలాంటి వాళ్ళందరినీ కాడ లేనిపోయిన చేసి మా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడతాడంట ఆయన రమాశంకర్ గారు. ఆయనకు అంత సినిమా ఉందా? మా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడేంత సినిమా నీకు ఉందా? నక్కకి నాగరావు గారికి ఉన్న తేడా ఉంది మా ఎమ్మెల్యేకి మీ ఎమ్మెల్యేకి సంబంధం ఏమైనా ఉందా? ఇంకా.